హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఎక్కడెక్కడ వెళ్ళిపోతున్నావు అని అడుగుతారేమో. సో మేమైతే dmart కి వెళ్తున్నాం అనమాట. అయితే ఇంటికి కావాల్సిన సరుకులన్నీ ప్రతిసారి కూడా నేను ఇక్కడే తీసుకెళ్తాను కదా. సో రాజస్థాన్లో చాలా మటుకు అయితే మన పప్పులు ఉప్పులు అయితే ఆ టేస్ట్ అయితే చాలా వేరుగా ఉంటాయండి. అందుకని ఎప్పుడైతే మేము రాజస్థాన్లో ఉంటున్నామో ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ ప్రతిసారి అమ్మ అయితే ఇచ్చి పంపిస్తూ ఉంటుంది. సో ఈసారి అయితే ఇంకా నేనైతే ప్రతిసారి రైతు మార్కెట్లోనే తీసుకునేదాన్ని. సో అక్కడ కూడా నాకు కొంచెం క్వాలిటీ సరిగా అనిపించలేదు. ఇంకా dmart లో అయితే బాగుంటాయి కదా అనేసి నేను మా వారైతే వెళ్ళిపోతున్నాము. పిల్లలైతే పడుకున్నారండి. ఆఫ్టర్నూన్ అయితే బయలుదేరానమాట. 4:30 అలాగ అయ్యింది ఎగ్జాక్ట్లీగా. సో ఇంకా మా వారైతే కొన్ని రోజులైతే మా ఇంట్లో ఉన్నారు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారనమాట. సో ఇంకా ఊరు వెళ్ళే ముందరనంగా ఇలాగ shopping అయితే చేసుకుంటాము. సో మేము ఏమేమి తీసుకుంటాము, వేరే స్టేట్లో ఉన్నప్పుడు ఏమేమి దొరకవు అనేది సో ఈరోజైతే ఫుల్ వీడియో అయితే మీకు చూపిస్తాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. సో మా ఆయన కొంచెం పని ఉందనేసి నన్ను ఇంకా dmart లో వదిలిపెట్టి ఆయన అయితే వెళ్ళిపోయారు. ఉప్మా రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ. సో అది చాలా లావుగా ఉంటుందండి. దాన్ని దలియా అంటారు హిందీలో. సో అది వేరు ఉంటుంది, ఇది వేరు ఉంటుందన్నమాట. మా పిల్లలకు కానీ మాకు కానీ దలియా ఉప్మా రవ్వ అంటే గోధుమ రవ్వ అంటే చాలా ఇష్టము. అందుకనేసి ఇంకా ఒక 3 కిలోల వరకు ఉప్మా రవ్వ అయితే తీసుకున్నాను. అలాగే ఇంకా మినపప్పు ఉంటుంది కదా, సో అది పలుకులుగా దొరుకుతుంది కానీ గుళ్ళు అయితే దొరకవండి. అందుకని నేను ఒక 2 కిలోల వరకు ఇడ్లీ దోశ అవి ఎక్కువగా చేసుకుంటాను కదా, సో అవి తీసుకున్నాను. పికిల్స్లో నాకు స్వస్తిక్ పికిల్ అంటే చాలా ఇష్టము. నేను ఎంఏ చేసేటప్పటి నుంచి నాకు అప్పుడు నేను స్వస్తిక్ పికిల్ తిన్నాను. అప్పటి నుంచి నాకు భలే ఇష్టం అనమాట. అందుకే ప్రతిసారి 1 కిలో వరకు తీసుకుంటాను. అది తింటే నేనే తినాలి, మా వారు చాలా తక్కువగా. సో అందుకని నేను ఇంకా పికిల్ అయితే తీసుకున్నాను. ఇంకా ఫ్రోజన్వి ఇవన్నీ చాలా ఉంటే ఇంట్లోకి పరోటా అవి చేసుకుందామని నైట్కి అని తీసుకున్నాను అనమాట. సో ఇంకా మా పిల్లలు లేరు కదా, మా వారు ఇంకా అలాగే కొంచెం పని చూసుకొని పిల్లల్ని తీసుకొని వస్తాను, నీకు ఏమేమి కావాలో అన్నీ తీసుకో అనేసి చెప్పేశారు. సో అందుకనేసి నేను ఒక్కదాన్నే మొత్తం అయితే shopping అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇవి కొంచెం జర్నీలోకి యూస్ అవుతుంది కదా, అంటే యూస్ కాదులే, తినడానికి స్నాక్స్ లాగా ఉంటాయి అనేది. సో ఇక్కడ ఒక ట్విస్ట్ ఉందండి. సో ఈసారి ఫ్యామిలీతో వెళ్తున్నామా సింగిల్గా వెళ్తున్నామా అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పిల్లలకి ఇంకైతే టాయ్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మా చిట్టల్లికి ఇలాంటి చిన్న చిన్న బొమ్మలు అంటే చాలా ఇష్టము. మా అక్కగాడికి అయితే ఒక కార్ అయితే తీసుకున్నాను. మా ఇంట్లో ఇంకా బుడ్డోడు ఉన్నాడు కదా, సో వాడి కోసమని ఒక ఇట్లా బాగా మందంగా భలేగా ఉందండి ఇది, హార్డ్గా.
99 రూపీస్ ఎంతో ఉంది. సో అవి తీసుకున్నాను అనమాట. మ్యాట్స్ అయితే ఇంకా నాకు మా అమ్మ వాళ్ళు ఇవే యూస్ చేస్తారన్నమాట. నాకు బాగా నచ్చినాయి. రబ్బర్ క్వాలిటీ ఉందన్నమాట. నాకైతే ఇంకా మంచిగా ఉన్నాయి. 199 రూపీస్. సో ఇవి బాత్రూమ్ దగ్గర వేసుకోవడానికి బాగా రబ్బర్ షీట్ అయితే భలే గట్టిగా ఉంది, అంటే జారకుండగా ఉంటుంది. చూస్తున్నారు కదా, 149 రూపీస్ అనమాట. సో అండి, అంటే ఒక చిన్న ఫ్యామిలీ అయినా లేదంటే ఏ ఫ్యామిలీ అంటే కొంచెం ఎంత అడ్జస్ట్ లేని ఫ్యామిలీ అయినా dmart బెస్ట్ అని చెప్తాను నేను. సో నేను ఇక్కడ నుంచే తీసుకెళ్దాం అనేసి కర్టన్స్ కూడా చూసినాను. సో అన్నీ అంటే మనకు తక్కువ ప్రైస్లో ఉన్నాయి, కొంచెం ఎక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి. సో మా క్వార్టర్స్లో అన్నీ ఒకే రకంగా కావాలి కదా అంటే 2-3 పీసులే ఉన్నాయి కానీ ఎక్కువ పీసులు అయితే లేవు. అందుకనేసి నేను వద్దు అనేసి అనుకున్నాను. ఇంకా మా వారికి న్యూ ఇయర్కి ఈ టీ షర్ట్ నాకు బాగా నచ్చింది, అందులో వింటర్ ఉంటుంది కదా అని ఇంకైతే ఇది తీసుకున్నాను అనమాట. సో 399 రూపీస్ ఉంది. సో వెతికి వెతికి అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, అంత లోపల అయితే మా పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా మా బుడ్డిగాడైతే రాగానే ఇంకా వాడికి అంటే ఏమేమి తీసుకున్నాను అనేది చూపించాను అనమాట. వాడికి బొమ్మలు చూసేసరికి ఇంకా ఆ కారుతో ఎన్నిసార్లు ఆడాడో, ఆడిన ప్రతిసారి ఏదో ఒక ర్యాక్ కిందికైతే వెళ్ళిపోతున్నాయి. పిల్లలతో shopping అయితే మామూలుగా ఉండదు, అటు ఇటు ఏదో ఒకటి తీస్తూ ఉంటారు. ఇంకా నేనైతే మ్యాట్స్ అవి ఇంకా సరుకులు అయితే బోలెడన్ని తీసుకున్నానండి. అది మీకు నెక్స్ట్ వీడియోలో నేను పూర్తిగా చూపిస్తాను. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ ఏమన్నా చూద్దామని చూశాను కానీ నాకు అంతగా నచ్చలేదన్నమాట. అంటే నార్మల్లీ నేను రాజస్థాన్లో ఉన్నాగానే తీసుకున్నాను 299 రూపీస్ అలాగా. ఇంకా ఈసారి మాత్రము చూడండి ఎంత విచిత్రంగా ఉన్నాను కదా, చష్మా అలాగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా మా చిట్టి తల్లి అయితే నాకు ఈ బ్యాగ్ బాగుంది అని, ఇంకా నా అంటే నువ్వు పెద్దగైనాక తీసుకోవాలమ్మా, ఇప్పుడు వద్దంటే కూడా వినడం లేదు. ఏదైనా కానీ అంటే నాలాగా అంటే పెద్దవాళ్ళలాగా తీసుకోవాలా అని అంటది. ఇంకా నాకు పెద్దగా బ్యాగ్స్ ఏం నచ్చలేదు. ఇంక ఇంటి దగ్గరనే తీసుకుందాం అనేసి ఇంక నాకు కావాల్సినవి తీసేసుకొని ఇంక వచ్చినాము. మా చిట్టి తల్లి ఇంకా ఏడుపు పెట్టిందనమాట, నాకు బ్యాగ్ కావాలి బ్యాగ్ కావాలి అనేసి. ఇంకా మా వాడైతే ఇంకా నేను వత్తాలని వాడు, వాడు వత్తాలని వీడు, ఇద్దరు గుద్దులాట ఇలాగే ఉంటుంది మాది. మొత్తం అయితే shopping అయితే చేసినామండి. ఫైనల్గా నా బిల్లు చూపిస్తాను ఎంత అయ్యిందనేసి. మా ఆయన అయితే షాకు, ఏంటే 1 2 అంటే ఎన్ని నింపేసావంటే అంతే కదండి, మనకు దొరకవన్నిటి కూడా ఈ నుంచే పట్టుకెళ్తాను ప్రతిసారి. ఇంకా dmart మొత్తాన్ని అయితే రాజస్థాన్కి అయితే పంపించేస్తున్నాను. సో ఇది మొత్తం చూసారు కదా, 3200 చిల్లర అయితే అయ్యిందనమాట. ఫైనల్గా అయితే తీసేసుకొని బయటకైతే వచ్చేసాము. ఇంకా మీరు ఎక్కువగా ఎంత రేంజ్లో shopping చేస్తారనేది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే shopping చేసి బయటకు వచ్చేసరికి 6:30 అలా అయిపోయింది. ఇలాంటి మాల్స్లో వెళ్తుంటే చూసే కొద్దీ ఇంకా తీసుకోవాలి తీసుకోవాలి అనిపిస్తుంది కదా. సేమ్ నాకు కూడా అలాగే. ఏమంటే మేము ఒక చోట ఉండం కదా, అక్కడ ఇక్కడ వెళ్తూ ఉంటాం కాబట్టి ఎక్కువగా అయితే ఏం పెట్టుకోను అనమాట.
సో ఇంకా ట్రాన్స్పోర్ట్ అయినప్పుడల్లా ఇంకా సామాన్లు అబ్బాయి ఎందుకు ఇన్ని తీసుకున్నామా అని అనిపిస్తూ ఉంటుంది ప్రతిసారి. సో ఇంకా మా shopping అయితే అయిపోయింది, ఇంటికైతే బయలుదేరుతున్నాము. మా చిట్టి తల్లి బొమ్మ చూపిస్తుందనమాట. సో ఈ సైడ్ అయితే ఒకప్పుడైతే అసలు ఎడ అంటే ఒక్క ఇల్లు ఉండేది కాదు, అలాంటిది ఇన్ని ఉండేసరికి ఇంకా నాకైతే అబ్బా ఎంత మారిపోయిందా kurnool అనిపించింది. నేను చెప్పాను కదండి మదీనా స్వీట్స్ ప్రతిసారి మేము ఇక్కడ నుంచే తీసుకెళ్తామని అంటాను కదా. సో ఇంకా నేనైతే బూందీ అలాగే బన్ను ఉంటుంది కదా, కోవా బన్ను, అవి తీసుకున్నాను. సో మా వారైతే వెళ్తున్నారు, నేను కాదు. పిల్లలకి ఇంకా హాలిడేస్ ఉన్నాయన్నమాట, వింటర్ సెలవులు ఉన్నాయి. సో ఆయనకు అంటే ఇంకా నేను వచ్చేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉండాలనేసి మా ఆయన ఏమేమి కావాలో అన్నీ పెట్టేసి నేను తీసుకెళ్ళిపోతాను అన్నాడు. సో ఇంకా నెక్స్ట్ డే అయితే మా వారు వెళ్ళిపోతున్నారు రేపు మార్నింగ్, అందుకనేసి ఇంకా నైటే ఫ్రూట్స్ ఏమేమి కావాలో స్నాక్స్ అవన్నీ కూడా ఇంకా ఇలా అయితే మొత్తం అయితే చేసేసుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాతకి డిన్నర్ తిని పిల్లలతో పాటు ఇలాగా వాకింగ్ అని బయటకైతే వచ్చామండి. సో మీకు ఈ వీడియో నచ్చితే ఆ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. మరో వ్లాగ్తో ఎలా ప్యాకింగ్ చేసేదో నెక్స్ట్ వీడియో చూపిస్తాను. Bye bye.